అనుబంధం నుండి విప్లవాభ విప్లవాభిననలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ముఖ్యంగా గత నలభై ఐదు సంవత్సరాల నుండి జాతీయ స్థాయి నుండి కూడా అంగన్వాడీ వర్కర్సు హెల్పర్సు మినీ వర్కర్సు శ్రీశస్ సంక్షేమ శాఖలో ఎనలేని సేవలు చేసినప్పటికీ కూడా నేటికి గౌరవవేతన పేరుతో కనీస వేతనాలు లేకుండా ఎలాంటి సౌకర్యాలు సదుపాయాలు లేకుండా నేటికి కూడా ప్రభుత్వాలు ప్రవేశపెట్టే ప్రతి పథకాలు యాప్స్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వం యాప్ రాష్ట్ర ప్రభుత్వం యాప్లకు సంబంధించి పూర్తి స్థాయిలో పనిచేస్తున్నప్పటికీ నేటికి వర్కర్స్కు పదకొండు వేల ఐదు వందల రూపాయలు హెల్పర్స్కు మినీ వర్కర్స్కు ఏడు వేల రూపాయలు ఇస్తూ ప్రభుత్వాలు చేదుకు తెలుసుకున్నాయి ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ నుండి నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రభుత్వంలో ప్రధానమంత్రిగా ఎన్నికైనప్పటికీ కూడా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి వర్కర్లందరికీ కూడా వేతనాలు పెంచే విషయంలో ఎప్పటికైనా సరే మరి గౌరవ వేతనాలు లేకుండా కనీస వేతనాలు చేయాలి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మరి పోయిన సంవత్సరంలో డిసెంబరు పన్నెండవ తేదీ నుండి జనవరి ఇరవై రెండవ తేదీ దాకా నిరవధిక సమ్మె చేసినప్పుడు కూడా లక్ష ఆరు వేల మంది మరి ఎలాంటి హామీ ప్రకటించకుండా మరి లో మేము గెలిచిన తర్వాత వేతనాలు పెంచుతామని చెప్పి విదిలించుకున్నారు అప్పటికి కూడా మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం శ్రేణులన్నీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి టెండర్లను సందర్శించి మరి ఆ సమ్మెకు సంఘీభావం తెలియచేసి మా గవర్నమెంట్ వస్తే తక్షణమే అంగన్వాడీ టీచర్ల సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చిన సందర్భంలో మరి మొన్నటి రోజున మరి నారా లోకేష్ గారిని మరి శ్రీశృష్ణ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఉమ్మిడి గారిని కలిసి మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది వారు కూడా స్పందించి త్వరలో అంగన్వాడీ టీచర్లకు సంబంధించిన సమస్యల కోసం సమీక్ష సమావేశం నిర్వహించాలని కోరినప్పటికీ త్వరలో ఉన్న సంగతిని పిలిపించి సమీక్ష సమావేశం నిర్వహించి సమస్యల పరిష్కారమైన దిశలో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది ఇది ప్రజల ప్రభుత్వం కార్మికుల ప్రభుత్వం అని తెలియజేశారు అందుకు కూడా వారికి అభినందనలు తెలియజేశాము వెంటనే ఇప్పుడు ఉన్నటువంటి పరిభారాలను తగ్గించి మరి సంపూర్ణ పోషణ యాప్ పోషణ ట్రాకర్ యాప్ మరి ఎఫారిస్ యాప్ వీటన్నింటిని తొలగించి పూర్వము తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు కాశ యాప్లో పనిచేస్తే న్యూటీ టాస్క్లో వెళ్లే విధంగా లను సవరించాలి మినీ సెంటర్లు అన్నింటిని కూడా మెయిన్ సెంటర్లుగా చేయాలి మరి విధుల్లో చనిపోయిన వాళ్ళకి మరి రెమ్యునరేషన్ ఇవ్వాలి వెంటనే స్టేట్ గవర్నమెంటు మరి ఎలక్షన్ కంటే ముందు మరి గ్రాడ్యుయేటీని అమలు చేస్తానని హామీ ఇచ్చారు తక్షణమే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు హెల్పర్లు మిని టీచర్లందరూ కూడా గ్రాడ్యుయేటీని వెంటనే అమలు చేయాలి మిలీ సెంటర్లను కూడా మెయిన్ సెంటర్లు చేయాలి యాప్లు సవరించాలి ప్రతి నెల రేషన్ షాప్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి వాటిని పరిష్కరించి మరి గర్భవతిలో బాలందరికి ఇచ్చేటువంటి టీఫీ ఇస్తున్నటువంటి మరి సంపూర్ణ పోషణ ఫిక్స్ను మార్చి ఖర్జూరాలు పప్పు చెక్కలు మరి బెల్లము రాతిపిండి వీటి అన్నిటిని కూడా క్వాలిటీ క్వాంటిటీ మార్చి ఇవ్వాలి మరి పూర్తిగా అంగన్వాడీ టీచర్లకు పూర్తి రోజు పనిచేస్తున్నాం కాబట్టి ఎనిమిది గంటలు ఎనిమిది గంటలు పనిచేసే కార్మికుల జాబితాలో మా అందరిని చేర్చి కనీస వేతనాల ఇరవై రూపాయలు ఇవ్వాలి ఈఎస్ఐ పెన్షన్ గ్రాడ్యురిటీ ఇన్సూరెన్స్ సౌకర్యాలు కల్పించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తెలియచేయడం జరిగింది మరి తక్షణమే మరి శ్రీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ముఖ్యమంత్రి వర్యులు ఉప ముఖ్యమంత్రి వర్యులు మరి సమీక్ష సమావేశాలు నిర్వహించి మా సమస్యలను తక్షణంగా పరిష్కరించాలని